Prabhas అంటేనే భారీ కటౌట్, చేతిలో పెద్ద కత్తి, యుద్ధం. గత కొన్నేళ్లుగా మనకి ఇవే గుర్తొస్తున్నాయి. బాహుబలి నుంచి మొన్నటి కల్కి వరకు ప్రభాస్ను ఒక సీరియస్ వారియర్గానే చూస్తున్నాం. కానీ ఫ్యాన్స్ మనసులో మాత్రం ఎక్కడో ఒక చిన్న వెలితి ఉంది. మా పాత డార్లింగ్ ఎప్పుడు వస్తాడు, బుజ్జిగాడు, ఆ చిలిపి నవ్వులు మళ్ళీ ఎప్పుడు చూస్తాం అని వారు ఎదురు చూడని రోజు లేదు. సరిగ్గా ఆ కోరిక తీర్చడానికే ది రాజా సాబ్ వస్తున్నాడు. నార్త్ అమెరికాలో ఈ సినిమాపై ఉన్న క్రేజ్ చూసి ట్రెండ్ పంతులు ఆశ్చర్యపోవడానికి ప్రధాన కారణం ఇదే. ఇది వందల కోట్ల విజువల్స్ ఎఫెక్ట్ సినిమానే, యుద్ధం లేదు, కేవలం మారుతి మార్క్ హర్రర్ కామెడీ గ్రాఫిక్స్లోనే భయపెడుతూ నవ్వించుతున్నారు. అయినా సరే రెండు వేల ఇరవై ఆరున జనవరి ఎనిమిది ప్రీమియర్స్ ఉంటే నెల రోజుల ముందే డిసెంబర్ నాలుగున టికెట్ బుకింగ్స్ ఓపెన్ చేస్తున్నారు. సాధారణంగా రాజమౌళి సినిమాలకు లేదా భారీ యాక్షన్ సినిమాలకు ఇలాంటి హడావిడి ఉంటుంది. కానీ ఒక ఫన్ ఎంటర్టైనర్కి ఈ రేంజ్ రెస్పాన్స్ రావడం ప్రభాస్ స్టార్డమ్కి నిదర్శనం. అసలు విషయం ఏంటంటే ప్రభాస్ని సీరియస్ రోల్లో చూసి చూసి ఆడియన్స్కి ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసింది. అందుకే ఈసారి ఆయన్ని ఒక ఫన్ ఈజీ గోయింగ్ రోల్లో చూడాలని డిసైడ్ అయిపోయారు. మారుతికి కామెడీ టైమింగ్, హీరోల బాడీ లాంగ్వేజ్ని స్టైలిష్గా చూపించడంలో మంచి పట్టుంది. ఈ కాంబినేషన్లో విజంట్ ప్రభాస్ బయటకు వస్తాడనే నమ్మకమే ఇప్పుడు. ఓవర్సీస్లో టికెట్ హాట్ కేకుల్లా అమ్ముడైపోయే ఛాన్స్ ఉంది. మరోవైపు సందీప్ రెడ్డి వంగాతో చేయబోయే స్పిరిట్ సినిమా పనులు డిసెంబర్లో మొదలవుతున్నాయి. లుక్ టెస్ట్ కూడా పూర్తయిపోయింది. అది ఎలాగూ వైలెన్స్తో కూడిన సీరియస్ సినిమా కాబట్టి ఆ రక్తపాతం చూసేలోపు ప్రేక్షకులకు కాస్త రిలీఫ్ ఇచ్చేలాగా రాజాసాబ్ ఉపయోగపడనుంది. ప్రభాస్ కెరీర్ గ్రాఫ్లో ఇదొక పర్ఫెక్ట్ బ్యాలెన్సింగ్ స్టెప్. నార్త్ అమెరికాలో మొదలైన ఈ హంగామా చూస్తుంటే రాజాసాబ్ బాక్సాఫీస్ దగ్గర నవ్వుల జాతర చేయడం ఖాయంగా కనిపిస్తోంది. బాహుబలి టూ రికార్డులను ఇరవై రెండు మిలియన్ల డాలర్లు టచ్ చేయాలంటే కత్తులే అవసరం లేదు, డార్లింగ్ నవ్వితే చాలని ఈ సినిమా నిరూపించేలా ఉంది. చూడాలి మరి ఓపెనింగ్స్ రికార్డులు ఏ రేంజ్లో ఉంటాయో.